జనగామ జిల్లా కొడకండ్ల మండలం మొండ్రాయి గ్రామంలో పోలీసుల ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో డీసీపీ శ్రీనివాసరెడ్డి గారు, ఏసీపీ మధుసూదన్ గారు, పాలకుర్తి సిఐ రమేష్ నాయక్తో పాటు పాలకుర్తి, కొడకండ్ల, దేవరుప్పుల మండలాల ఎస్ఐలు పాల్గొనడం జరిగింది.
సంబంధించి మన జనగాం డీసీపీ గారు శ్రీనివాసరెడ్డి సారు, తర్వాత మా ఏసీపీ సార్ వర్ధన్నపేట ఏసీపీ గారు మధుసూదన్ సార్ రావడం జరిగింది.
మొండ్రాయిలో 3 రోజుల క్రితం జరిగిన
పబ్లిక్లో ప్రతి ఒక్కటి అవేర్నెస్ తీసుకొస్తా ఉంటే క్రైమ్ని అరకట్టవచ్చు, నేరాలను అరికట్టవచ్చు, అదేవిధంగా వాళ్ళకి గైడ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో మీ గ్రామానికి రావడం జరిగింది.
కాల్పుల వలన ప్రజల్లో కలిగిన భయాందోళనను తగ్గించి వారికి మేమున్నామనే భరోసానివ్వడం కొరకు ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది.
ఈ రోజు ప్రోగ్రామ్కి కనీసం ఒక 50 మంది పోలీసులు మేము పాల్గొనడం జరిగింది. ఇంటింటికి తిరిగి కూడా మీకు ఎవరున్నారు ఏంది అనేది కూడా కొంతమంది మీకు తెలియకపోవచ్చు, మీ ఊర్లో ఎవరు వస్తారు ఎవరు రావట్లేదు అనేది తెలియకపోవచ్చు. పక్క ఇంట్లో కూడా ఒక ఎవరైనా బ్యాడ్ క్యారెక్టర్ అంటే దొంగతనం చేసేటోడు కానీ లేకపోతే ఇంకేదైనా నేరాలు చేసేటోడు కానీ రావచ్చు, కానీ అది మీకు తెలియదు. కాబట్టి అలాంటి చెక్ చేస్తూ ఉంటే కూడా కొంతమంది నేరాలు చేసేటోడికి కొంత భయం అనేది ఉంటుంది. కాబట్టి ఊళ్ళల్లో అలాంటివి జరగకుండా ఉండటానికి మీ ఊరిని మేము ఈరోజు అందరినీ మీ అవగాహన కల్పించడానికి ఈ చేయడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు తెలుసుకొని అదేవిధంగా మిమ్మల్ని మోటివేషన్ చేసి ఎలాంటి నేరాలు జరగకుండా చూడాలనేది మా పోలీసు ఉద్దేశం. కాబట్టి దీన్ని ఉద్దేశించి ఏసీపీ గారిని మాట్లాడవలసింది.
నా పేరు మధుసూదన్, నేను వర్ధన్నపేట ఏసీపీని. నేను వచ్చి ఇక్కడికి ఒక సంవత్సరం పైన అయింది. రెగ్యులర్గా వచ్చిపోతున్నాం, కానీ మీ దగ్గర ఎట్లాంటి ప్రోగ్రామ్ మేము తీసుకోలేదు. ఇది ఫస్ట్ అందరితోని పర్సనల్గా మాట్లాడే అవకాశం దొరికింది. అందరి కష్ట నష్టాలు ఏం జరుగుతున్నాయి ఏంటిది అన్నీ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏం అవసరం ఉంది పోలీసుల తరఫున కనుక్కోవడానికి. తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చి మీకు ధైర్యం కలిగించే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం మన జనగామ డీసీపీ గారు గౌరవనీయులు శ్రీనివాసరెడ్డి సార్ ఆధ్వర్యంలో ఇది టేకప్ చేశాం. మనకు మన వరంగల్ హెడ్ క్వార్టర్స్ నుండి కూడా సిబ్బంది వచ్చిండ్రు, 40 మంది సిబ్బంది. తర్వాత మన దగ్గర పోలీస్ స్టేషన్ సిబ్బంది, కొడకండ్ల, పాలకుర్తి, దేవరుప్పుల సిబ్బందితో కలిసి అందరం మీ ఊళ్ళో ఇంటింటికి తిరిగి అందరితోని మాట్లాడి వాళ్ళ అవసరాలు ఏమున్నాయి, వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ కనుక్కోవడం జరిగింది. అవన్నీ కూడా అటెండ్ అవుతాం. ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అయ్యి ఎవరికి కూడా ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా అంత శాంతియుతంగా ఉండే విధంగా మనందరం కలిసి చేసుకోవాల్సిన అవసరం ఉంది, అది జరుగుతుంది. గత 3 రోజుల క్రితం కూడా మీ ఊళ్ళో ఒక సంఘటన జరిగింది, అందరికీ తెలుసు. దాని గురించి కూడా అందరూ చాలా సహకారం అందించిండ్రు, అందరూ చెప్పిండ్రు. అది తొందరలోనే డిటెక్ట్ కూడా అవుతుంది. అది దానిలో ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చేస్తారు.
ఏరియాలో ఇదివరకు అట్లాంటిది ఎప్పుడు కూడా జరగలేదు.
ఇప్పుడు జరగలేదు సార్.
మొదటిసారి అది ఇదే చివరిసారి అయిపోతుంది మీ అందరి కోఆపరేషన్ ఉంటే. ఇది చిన్న ఊరు, చిన్న ఊర్లో కూడా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఈజీగా గమనించే అవకాశం ఉంటుంది. చిన్న ఊరు, కొత్త వాళ్ళు వస్తే వీళ్ళు పలానా వాళ్ళు మా ఊరోళ్ళు కాదు, వీళ్ళు తిరుగుతున్నారు అనుమానాస్పదంగా అంటే అట్లాంటివి ఏమైనా ఉంటే మీ గ్రామ police officer, village police officer VPO అంటారు, మీ విపిఓకి సమాచారం అందించాల్సిందిగా నేను కోరుతున్నాను. నేను అట్లాంటిది ఎప్పుడప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగకుండా మనం ఆపుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి ఒకసారి పోలీసు వచ్చి ఎంక్వైరీ చేస్తున్నది అన్నాక వాళ్ళు అక్కడ ఉండరు, ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టిపోయేందుకు అవకాశం ఉంటుంది. అదొకటి. తర్వాత పోలీసు రెగ్యులర్గా వచ్చిపోతుంది కాబట్టి మీకు కూడా ఒక భరోసా వస్తుంది, ధైర్యం వస్తుంది. మీకు ధైర్యం కలిగించడానికి ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. సార్ వచ్చారు, సార్ మీ గురించి ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నాకు గొంతు చిన్నగా ఉంటుంది, వినపడుతుంది అనుకుంటా దాదాపుగా. ఇప్పుడు 3 రోజుల క్రితం మీ ఊర్లో ఒక పెద్ద దొంగతనం జరిగింది. జరిగిన తర్వాత మా సీనియర్ ఆఫీసర్స్ అంటే సిపి గారితో డిస్కషన్ అయినప్పుడు ఏం చేశారంటే, వాళ్ళు తుపాకీ చూపించి బెదిరించి దొంగతనం చేసినారు కాబట్టి జనం భయంలో ఉంటారు, మీరు ఆ ఊర్లో ఒక ప్రోగ్రాం పెట్టండి అని. మీకు సరే అది చెప్తాను మిగతా విషయాలు. చూడమ్మా, ఎవరికైనా సరే మేము చీకట్లో ఏదో చేసినాము దొరకకుండా ఉంటాం అనేది సార్ ఆల్రెడీ సగం సగం చెప్పినారు. ఖచ్చితంగా దొరుకుతారు. ఎందుకు దొరుకుతారంటే ప్రజల సహకారం ఉంది, ఈ ఊరోళ్ళు సహాయం చేసినారు మనకు తెలుసుకునే దాంట్లో. ఇంకా ముందు ముందు ఊర్లో వాళ్ళు చెప్తారు. ఇంకా రకరకాలుగా మీకు కెమెరాలు ఉన్నాయి, తర్వాత సీసీ కెమెరాస్ ఉంటాయి, ఇంకా సెల్ ఫోన్లు ఉంటాయి, టవర్లు ఉంటాయి, రకరకాలు ఉంటాయమ్మా. ఇకపోతే అవి మీకు ఇంకా ఏమంటే ఇక్కడంతా ఊరోళ్ళమే కాబట్టి చెప్తున్నా. మరి నేనున్నా ఇక్కడ, నేను ఏదైనా తప్పు చేసినాను అనుకో, నేను తప్పు చేస్తే తెలియదు, నేరం చేస్తే దొరకకుండా ఉంటా అని కాక ఎవరికన్నా అట్లాంటి ఆలోచన ఉంటే మాత్రం చాలా తప్పు. ఏ రకంగా దొరుకుతారో నేను చెప్తాను. ఇప్పుడు ఒక మనిషి వచ్చినాడు, కొత్త మనిషి ఇక్కడికి, ఇంకా మన జనం కూడా ఎదగాల. మీరు కూడా ఏంటంటే సొసైటీ పట్ల మీ బాధ్యత కూడా ఉండాలి నేరాలను నియంత్రించడంలో. మీకు ధైర్యం చెప్పడానికి వచ్చినాం, మీతో పాటు కలిసి పనిచేసి తొందరగా ఈ కేసును పరిష్కరించడానికి కూడా వచ్చినాము. ఎట్లా అంటే ఒక మనిషి తప్పు చేయాలంటే ఖచ్చితంగా ఒక స్థలం అంటే నేర స్థలం కావాలి, అవునా కదా? నేర స్థలం అంటే మనకు ఇక్కడ ఈ వైన్ షాప్ కావచ్చు, ఆ దారిలో పోయిన తర్వాత జరిగింది కావచ్చు, అవునా కదా? ఈ మధ్యలో దారి ఉంటుంది, ఎవరన్నా చూడొచ్చు, వీళ్ళు మాట్లాడవచ్చు, లేకపోతే ఇతను వస్తున్నాడు మీరు ఆపి కొట్టండి అని చెప్పొచ్చు. అట్లా రకరకాలు జరుగుతాయి, జరగవా? జరుగుతాయి. ఆ జరిగిన దాంట్లో ఎక్కడో ఒక చోట పోలీసు వాళ్ళ చేయి చాలా దూరంగా ఉంటుంది చట్టంది, ఖచ్చితంగా పట్టుకుంటాం. మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక్కటే బాధాకరమైన విషయం ఏంటంటే,
సొసైటీ అంటే మనం అంతా, మీరు మేము అందరం కూడా, మనము ఒక మనిషి, మీ బాధ్యత అది కూడా. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం కూడా ఎవరైతే ధర్మాన్ని కాపాడుతామో ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మాన్ని కాపాడాలంటే మీరు డైరెక్ట్గా వచ్చి మాలా యూనిఫామ్ వేసుకొని కట్టెలు పట్టుకొని కేసులు పెట్టి కట్టకున్నా కూడా సమాచారం అన్నా ఇవ్వాలి, అవునా కదా? ఇప్పుడు వాళ్ళకి జరిగింది ఒక దొంగతనం జరిగింది. ఆ దొంగతనం జరిగిన దాంట్లో ఆ దొంగలు రావాలి కదా, ఎక్కడి నుంచో ఒక చోటు నుంచి రావాలి. ఈయన బండి, నా బండి, ఇంకొక ఆయన బండి, ఎవరిదో ఒకటి బండి అయితే ఎక్కి రావాలి కదా. వస్తారా రారా? వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళని అబ్జర్వేషన్ అంటే పరిశీలిస్తారా లేదా, ఇక్కడ ఏం జరుగుతుంది, యాక్టివిటీ ఏం కథ అని. అంటే కొత్త ఊరు, ఇందా సార్ చెప్పినాడు స్ట్రేంజర్ అంటాం మేము ఇంగ్లీష్లో, తెలుగులోనైతే కొత్త వ్యక్తి. ఆ కొత్త వ్యక్తి అయితే వస్తాడు కదా, కొత్త వ్యక్తి వస్తాడు. ఏ పని చేయాలన్నా మనమన్నా ఆలోచన లేకుండా చేస్తామేమో కానీ దొంగ మాత్రం మనకంటే ఎక్కువ ఆలోచిస్తాడు. వాడికి ఏంటంటే దొరకకుండా వెళ్ళిపోవాలనే ఆలోచన ఉంటుంది. దొరకకుండా వెళ్ళిపోవాలనే ఆలోచనలో చాలా తప్పులు చేస్తారు, తప్పదు అది. ఇక మీకు ఇంకా ధర్మం గురించి చెప్పాలంటే చెప్తాను చూడండి. ఇప్పుడు నేనున్నా, మీరు కానీ నేను కానీ, మనం ఎక్కడున్నాం? అందరు గారి ఆదేశానుసారం మేము ఈరోజు ఇక్కడ కార్డన్ అండ్ సర్చ్ అంటే కట్టడి ముట్టడి కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకు చేసినామంటే మీకు 3 రోజుల క్రితం ఈ ఊర్లో ఒక అఫెన్స్ జరిగింది. ఈ ఊరు పరిసరాల్లో అక్కడ గుర్తెలిని వ్యక్తులు ఒక తుపాకీ అంటే కంట్రీ మేడ్ రివాల్వర్ టైప్ది అట్లాంటిది పేల్చి వాళ్ళని భయపెట్టి డబ్బులు తీసుకొని పోవడం జరిగింది. ఆ విషయంలో జనం కొంచెం భయానికి గురై ఉంటారు, భయపడాల్సిన అవసరం లేదు, చాలా తొందరలో వాళ్ళని పట్టుకుంటామని చెప్పడానికి. తర్వాత అట్లాంటి కేసులు, ఇట్లాంటి సెన్సేషనల్ ప్రత్యేకమైన కేసుల్ని ఛేదించడానికి మాకు ప్రజల సహకారం కూడా కావాలి. దానికోసం అని చెప్పి వీళ్ళందరికీ కూడా వీళ్ళ సహకారం ఏ విధంగా మాకు అవసరమో చెప్పడం జరిగింది. ఇక ఈ ఊర్లో మా వాళ్ళు డీజీ గారి ఆదేశానుసారం మేము అన్ని గ్రామాలకు తిరుగుతున్నాము. తిరిగి అక్కడ పోలీస్ పరంగా అంటే మేము చేయవలసినవి ఇక్కడ శాంతి భద్రతలు ఇంకా మెరుగ్గాడానికి, ఇంకా బాగుండడానికి, ఇక్కడ ఆడవాళ్ళకు రక్షణ, పిల్లలకు రక్షణ, తర్వాత రోడ్డు పైన safety, quality of life improve అవడానికి పోలీస్ పరంగా ఏం అవసరమో అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ కావాలన్నారు, మేము R&B వాళ్ళకు రాసి స్పీడ్ బ్రేకర్స్ పెట్టించి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా కెమెరాస్ ఆల్రెడీ 4 ఉన్నాయి. కొన్ని కోతులు అవి ఇవి వైర్లు తెంపడం కానీ, లేకపోతే కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఏమన్నా వస్తే తెగిపోయి కూడా ఉన్నాయని చెప్పినారు. వాటిని కూడా ఇమీడియట్గా టేకప్ చేయించి చేపిస్తాము, సరి చేయిస్తాము. ఇంకా ప్రజల సహకారంతో ఎట్లా ఈ ఎలక్షన్స్ అయిపోతాయి, అయిపోయిన తర్వాత సర్పంచులు కూడా వస్తారు, వారిని తర్వాత కలెక్టర్ గారిని వాళ్ళని అడగడం, ఏదో రకంగా ఫండ్స్ మొబిలైజ్ చేయించి ఇంకా ఎక్కువ కెమెరాలు పెట్టించడం జరుగుతుంది. ఇక మేము అడిగేది ఏంటంటే ఈ ఊర్లోకి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే, స్ట్రేంజర్స్ వస్తే, అనుమానం అనిపిస్తే, అట్లాంటిది లేదు ఎవరైనా వింతగా ప్రవర్తిస్తే, లేదు వాళ్ళకి ఎలాంటి ఆర్థిక పరిస్థితులు లేకుండా వాళ్ళు ఉన్నదానికంటే ఎక్కువ ఖర్చు పెట్టి విచ్చలవిడిగా ఖర్చు పెట్టడము, సరైన ఆధారాలు లేకుండా విచ్చలవిడిగా ఖర్చు పెట్టినట్లయితే, అట్లాంటి వాళ్ళ సమాచారం ఇచ్చినట్లయితే మనకి ఇప్పుడు టెక్నాలజీ చాలా అద్భుతంగా అందుబాటులో ఉంది. ఈజీగా తెలుసుకోగలుగుతాం వాళ్ళు ఏం చేసినారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఈయనకు డబ్బులు లేకుండా ఎంత ఎక్కడి నుంచి ఖర్చు పెడుతున్నారు, ఎప్పుడు తప్పుడు మార్గాలు సంపాదిస్తున్నారు అనేది కూడా తెలుసుకోవడానికి వస్తుంది. ఇక ముఖ్యంగా మేము పోయిన ప్రతి చోట ఏం గమనిస్తున్నామంటే మన తెలంగాణ గవర్నమెంట్ ఇక్కడ గేమింగ్ నిషేధం, గేమింగ్ అంటే పత్తాలాడేది, దానిపై నిషేధం ఉంది. గుట్కాలో నిషేధం ఉంది. గుట్కా ఎవరు కూడా తీసుకోవద్దండి, ఏదైనా ఉంటే సమాచారం ఇవ్వండి, కేసులు పెడతాం, ఎందుకంటే క్యాన్సర్ వస్తుంది దాంతో. మట్కా అనేది ఉంటుంది, అది కూడా నిషేధం ఉంది. తర్వాత వ్యభిచారం అనేది అయితే మీకు అందరికీ తెలుసు, అది ఎక్కడ కూడా ఏ రూపంలో కూడా ఎవరు కూడా సహించరు. అది ఆర్గనైజ్డ్ వ్యభిచారం అంటారు దాన్ని, ప్రాస్టిట్యూషన్ లాంటిది, అట్లాంటి వాటి గురించి. తర్వాత ఇసుక మాఫియా, ఎందుకంటే మనకు జలాలన్నీ అడుగంటిపోతాయి. అదేవిధంగా రౌడీయిజం, ఇట్లాంటి ఎక్కడ ఉన్నా కూడా మీరు ఖాళీ ఫోన్ చేసి చెప్తే మీ పేరు గోప్యంగా ఉంచబడుతుంది. అటువంటి వాటిని మొగ్గ దశలో అరికట్టడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్స్ మీద కూడా బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. రోడ్ యాక్సిడెంట్స్, దొంగతనాలు, ఆడవాళ్ళ రక్షణ, బలహీన వర్గాల రక్షణ, ఇట్లాంటి వాటి అన్నిటి విషయంలో కూడా మన తెలంగాణ పోలీసు చాలా ముందుండి చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ మేము మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఇదే లాస్ట్ అఫెన్స్, ఇంకా కాకుండా ఇదే చివరి నేరము, ఇంకా కాకుండా చూస్తాము, జరిగిన నేరాన్ని కూడా తొందరగా పరిష్కరిస్తాం, మీరు కూడా మాకు సహకరించాలని చెప్పడానికి వచ్చినాము. ఆ ఫెల్ట్ నీడ్స్ నోట్ చేసుకున్నాం, వాటిని తొందరగా పరిష్కారం అయ్యేటట్టు చూస్తాం. ఈరోజు మా హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 40 మంది వచ్చినారు, మన వాళ్ళు ఒక 30-40 మంది ఉన్నారు. మొత్తం 80 మందితోటి దగ్గర దగ్గర ఈ cordon and search operation conduct చేయడం జరిగింది. ఇది మేము వచ్చింది జనానికి ఇంకా దగ్గరకు కావాలి, వాళ్ళకి కావాల్సినవి తెలుసుకోవాలి, వాళ్ళకు క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే మెరుగైన జీవనాన్ని అందించాలి పోలీస్ పరంగా అనే ఉద్దేశంతో ఇది కండక్ట్ చేసినాం.